హలో అండి, welcome back to my channel. ఈరోజు ఏం వీడియో చూడబోతున్నామంటే, లాస్ట్ వీడియోలో చెప్పానండి, Ladies ఎలా అన్ని ఫ్యామిలీని రన్ చేసినట్లయితే ఎంత మనీని సేవ్ చేయొచ్చు చూద్దామని చెప్పాను కదా, ఆ వీడియోని చేస్తున్నా. బడ్జెట్ వీడియో నెక్స్ట్ వీక్ పెడతానండి తప్పకుండా. రెడీ చేసుకున్నాను నేను. ఏమంటే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయండి మార్నింగ్ నుంచి. ఇప్పుడు బాగా వర్షం కురుస్తుంది, చల్లగా ఉంది. ఇది అప్లోడ్ అయిద్దా లేదా తెలియలా. బడ్జెట్ వీడియో అంటే కొంచెం పెద్ద వీడియో లెంతీగా రావచ్చేమో అనుకుంటున్నాను, అందువలన ఈ వీడియో చేస్తున్నానండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి. నిన్న నేను అడిగినందుకు చక్కగా లైక్స్ ఇచ్చారు, అలానే లైక్స్ ఇవ్వండి. ఎందుకంటే ఛానల్ కొంచెం డల్ అయింది కదా, మీరందరు లైక్స్ ఇచ్చారనుకోండి ఇంకొంత మంచిగా రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, అందుకని లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి మన ఛానల్ గురించి, తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా, సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. ఏమంటే ఈరోజు వీడియో Ladies ఎలా అన్ని ఫ్యామిలీని రన్ చేస్తే ఎలా మనీ సేవ్ చేసుకోవచ్చని చూడబోతున్నామండి. చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది, చూడండి, సరేనా? ఏమంటే అసలు ఈ savings అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుందంటే మన పెద్దవాళ్ళ దగ్గర నుంచే ఈ అలవాట్లు అనేది మనకు వస్తుందండి. మనం చూస్తూ పెరుగుతూ ఉంటాం, అమ్మని, నాన్నని, ఆ తర్వాత నానమ్మ, అమ్మ, వీళ్ళందరినీ పెద్దవాళ్ళందరినీ చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారు దాన్ని చూసే మనం కూడా ఫాలో అవుతూ ఉంటాం. కొన్ని ఇళ్లలో చూసారంటే ఎలా పడితే అలా ఖర్చులు పెడుతూ ఉంటారు విపరీతంగా. తప్పుగా తీసుకోవద్దండి. ఉన్నారు కదా Ladies ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు. కొంతమంది చూసారంటే బోల్డ్ ఆస్తులు ఉంటాయి, ఇన్కమ్ మంచిగానే వస్తుంటుంది, అయినా కూడా జాగ్రత్తగా, దాన్ని పిసినారితనం కూడా అనొచ్చు, అసలు ఒక్క పైసా తీయడానికి కష్టపడుతూ ఉంటారు, ఎంజాయ్ చేయరు, చాలా జాగ్రత్తగా దాచిపెడుతూ ఉంటారు. వాళ్ళ పిల్లలకు కూడా టీచ్ చేస్తారు, ఇలానే ఉండాలి, ఊరికే ఖర్చులు పెట్టకూడదు అని. అయితే పిల్లలు ఈ జనరేషన్లో మరి అంత పిసినారితనంగా ఎవరన్నా ఉంటారా? ఉండరు. జాగ్రత్తగా ఉంటారు కానీ కొంచెం ఖర్చు పెడతారు. ఇలాంటివన్నీ మనకి మన పెద్దోళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మేము జాగ్రత్తగా ఉన్నామంటే మా ఇంట్లో మా అమ్మ చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. మా నాన్నకి ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉండదు, శాలరీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు అమ్మకి, అంతే. ఇంకా మొత్తం ఫ్యామిలీని రన్ చేసేది, గ్రాసరీస్ కొనటం కానీ ఏదైనా సరే నాన్న అడగనే అడగరు. మనీ ఇచ్చానే ఏం చేసావు లెక్కలు చెప్పు అవన్నీ అడగరు. ఎందుకంటే జాగ్రత్త అయిన మనిషి, వేస్ట్ ఖర్చులు పెట్టదు. అందువల్ల అడగరనమాట. ఇంకా అంతా అమ్మ ఇష్టమే. అమ్మ కూడా చాలా దూరం వెళ్ళేసి హోల్సేల్ కొట్లు, అప్పట్లో సూపర్ మార్కెట్లు అవన్నీ ఉండేవి. అక్కడికి వెళ్ళి తక్కువ రేట్లకే తెచ్చుకునేవాళ్ళు అనమాట. ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళి అన్నీ తెచ్చుకొని, రిక్షాలు ఉండేవి అప్పుడు, ఆటోస్ అన్నీ ఉండేవి కదా, అందులో పెట్టుకొని వచ్చాము. ఇలా అన్నీ వాళ్ళు చేయడం మనం చూస్తూ ఉన్నాం కదా జాగ్రత్తగా. అలానే vegetables కొనేటప్పుడు కూడా చూసి జాగ్రత్తగా బేరం ఆడి తీసుకురావటం. ఎందుకంటే నన్ను తీసుకెళ్ళేవాళ్ళు మార్కెట్కి. మా చెల్లి చిన్నదిగా ఉండేది, అక్క పెద్దదిగా ఉండేది, నేనే మిడిల్ అనమాట. అందువలన నన్ను తీసుకెళ్ళేవాళ్ళు. అప్పుడు నేను గమనించేదాన్ని, బేరం ఆడేవాళ్ళు, తగ్గించివ్వండి, ఇంతకివ్వండి, అంతకివ్వండి, బట్టలైనా సరే ఏ వస్తువులైనా సరే బేరం ఆడేవాళ్ళు. అందువలన అది చూసి చూసి నా మైండ్లో కూడా అది ఫిక్స్ అయిపోయింది, ఓ ఇలా అన్నీ కొనాలా అనే విషయం నాకు అలవాటైంది. దానివల్ల మనం ఏం చేస్తాం, వాళ్ళు ఎలా ఫాలో అయ్యారో అలానే మనం ఫాలో అవుతాం. ఏది కొనాలన్నా, ఇంట్లో వండాలన్నా వాళ్ళు ఎలా వండారు, ఎక్కువ ఎక్కువ వండి పారబోసారా, లేకపోతే కరెక్ట్గా వండి జాగ్రత్త చేశారా, ఇవన్నీ చూడడం వలన మనకు అదే వస్తుంది, మన పిల్లలకి మనల్ని చూసి వస్తుంది. అలా కాకుండా ఇష్టానికి జనరేషన్ తగినట్లు ఉండాలి మనం అనుకోవడంలో తప్పు లేదు. అయితే అన్ని చోట్ల అలా చేసినట్లయితే మనకు వచ్చే మనీ అంతా ఖాళీ అయిపోతుంది, savings అనేది ఉండదు. savings ఇంపార్టెంటే, తప్పకుండా ఇంపార్టెంటేనండి. మనీ లేకుండా మనం ఏం చేయగలం చెప్పండి? వచ్చింది వచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటే మనకేమన్నా కావాలంటే అప్పుడు మనం ఏం చేస్తాం కదా. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ, డబ్బు లేదనుకోండి ఏం చేస్తాం? అదే కొంచెం savings ఉంటే మనం దాన్ని యూజ్ చేసుకో. అందుకని ఇంపార్టెంట్ అయిన విషయం savings అనేది. అది ఎలా సేవ్ చేసుకోవాలి ఏందనేది అన్నీ నేను బడ్జెట్ వీడియోలో మీకు వివరంగా చెప్తాను, సరేనండి. దీనివల్ల మన పెద్దవాళ్ళ దగ్గర నుంచే మనకి ఎలా ఫ్యామిలీని రన్ చేయాలి, ఎలా వంటలు చేయాలి, ఎలా గ్రాసరీస్ కొనాలి, ఎలా vegetables కొనాలి, అన్ని విషయాలు వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాం. కొన్ని మనంతట మనకు కూడా వస్తుంది. కొన్ని ఫ్యామిలీస్లో చూస్తే పేరెంట్స్ ఎలా పడితే అలా ఖర్చులు పెట్టేవాళ్ళు ఉన్నా కూడా పిల్లలు ఏం చేస్తారంటే, మన అమ్మ నాన్న ఇలా ఉండబట్టి, ఎలా పడితే అలా ఖర్చు చేయబట్టి మనకు ఆస్తిపాస్తులు ఏం దాచిపెట్టలేదు, ఏమీ లేదు, మనం ఇలా ఉండకూడదు, ఇది తప్పైన విషయం. మనమైనా జాగ్రత్తగా ఉండి మన పిల్లలకి ఏమన్నా దాచిపెడదాం. మన తల్లిదండ్రులు చేసినట్లు మనం చేసామంటే మన పిల్లలు కష్టపడతారు. ఇప్పుడు మనం తిట్టుకుంటున్నాం కదా ఏమీ దాచిపెట్టలేదని, అలానే వాళ్ళు మనం తిట్టుకుంటారు. లేదు, మనం వాళ్ళని అస్సలు ఫాలో చేయకూడదు అనేవాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది ఖర్చులు విపరీతంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇంకా ఆ పిల్లలు పాపం కష్టపడాల్సిందే కదా 5కు 10కి. అప్పుడు వాళ్ళు జాగ్రత్త వచ్చింది వాళ్ళకి, అలానూ ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చూడబోతున్నామంటే ఎలా గ్రాసరీస్ కొనుక్కోవాలి, ఎలా vegetables కొనుక్కోవాలి, ఎలా ఫ్యామిలీని రన్ చేసినట్లయితే మనకి money savings అనేది అవుతుంది అని చూడబోతున్నాం. ఇప్పుడు జెంట్స్ మనకి ఎంతో కొంత, హస్బెండ్ అనేవాళ్ళు ఎంతో కొంత మనీ ఇస్తారు, అలానే గ్రాసరీస్ అన్నీ కొనిస్తారు. అవన్నీ చూసి మనం జాగ్రత్తగా వాడుకున్నట్లయితే చాలా మనీ సేవ్ అయ్యిద్ది. ఎలా చేయాలని చూద్దాం. ఎలా అంటే ఇప్పుడు గ్రాసరీస్ లిస్ట్ వేస్తారండి. నేను 1-2 చోట్ల చూసిన అనుభవంతో మీకు షేర్ చేస్తున్నా. ఏమంటే ఫస్ట్ ఒక లిస్టు తయారు చేసుకుంటారు. ఎప్పుడైనా సరే మనం మనీ సేవ్ చేయాలంటే బడ్జెట్ని ప్లాన్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ మనం గ్రాసరీస్ అన్నీ లిస్ట్ వేసుకోవాలి, అలానే రాసి పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఒక అమౌంట్ సేవ్ అవుతుంది. ఎంత సేవ్ అయిందని చూసుకొని నెక్స్ట్ మంత్ మనం ఇవన్నీ నేను బడ్జెట్ వీడియోలో చెప్తానండి. అందుకని గ్రాసరీస్ లిస్ట్ వేస్తారు కదా, ఏం చేస్తున్నారంటే వాళ్ళు, ఇప్పుడు కందిపప్పు అనేది నాకు 1 కేజీ చాలు. కొంచెం మెంబర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి, లేకపోతే ఇంకొంతమంది ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, పప్పు ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, 2 కేజెస్ వేసుకుంటారు కందిపప్పు. అలానే మినపప్పు టిఫిన్ చేస్తాం కాబట్టి 2 కేజీ ఈజీగా పట్టిద్ది. నాకు 1.5 కేజీ పట్టిద్ది. ఒక్కోసారి 2 కేజీ గారెలు చేస్తే 2 కేజెస్ పట్టిద్ది. అందుకని కందిపప్పు 1 కేజీ నాకు, మినపప్పు 2 కేజీస్. ఇది తరచుగా వాడటం వల్ల. తర్వాత ఇంకేం పప్పులు ఉన్నాయి మనకి, పెసరపప్పు ఉంది, పచ్చిశనగపప్పు ఉంది. ఇది కొంత వాళ్ళు 2 కేజెస్ 2 కేజెస్ వేస్తున్నారు. ఇది రోజు వండుకొని తింటామా మనం? తినం. వాళ్ళు రోజు వండరు, మేము వండం. మీరు కూడా రోజు వండరు, ఎప్పుడన్నా కదా వండుతారు అలాంటివి. అలాంటి వస్తువుల్ని మనం వీటితో ఈక్వల్గా మనం వేసుకోకూడదు. కందిపప్పు 1.5 కేజీ వేసుకోవచ్చు, 2 కేజీ వేసుకోవచ్చు. ఎందుకంటే అది ప్రతిరోజు తినే 2 రోజులకు ఒకసారన్నా వండుకుంటారు. అందువలన అది ఎక్కువ క్వాంటిటీ కావాల్సి వచ్చింది. మినపప్పు టిఫిన్కి కావాలి. కానీ ఈ పచ్చిశనగపప్పు తర్వాత పెసరపప్పు వచ్చి తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. నేను ఎంత వేసుకుంటానంటే ఒక్కోసారి పావు కేజీ లేదా హాఫ్ కేజీ వేసుకుంటా. అదే మిగిలిందనుకోండి నెక్స్ట్ మంత్కి నేను యూజ్ చేసుకుంటా. దాన్ని తగ్గించి వేస్తా, ఎందుకంటే దాన్ని పెద్దగా నేను అంతగా యూజ్ చేయను, అందువలన. సరేనండి. పెసరపప్పు ఇక్కడ తమిళనాడులో ఎక్కువగానే వాడతారు, కూట్ అంటారు, అవి ఇవి చేస్తూ ఉంటారు. అందుకని మన సైడు తెలియదు. నేనున్నప్పుడు పెసరపప్పు వండేవాళ్ళే కాదు, చాలా తక్కువ అనమాట. శనగపప్పు యూజ్ చేసేవాళ్ళు. అందువల్ల ఇప్పుడు ఎలా ఉంది నాకు తెలియదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఎక్కువగా వాడుకునే వస్తువుల్ని కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకొని, తక్కువగా యూజ్ చేసే వస్తువుల్ని తక్కువ వేసుకోవాలి. అన్నిటినీ ఈక్వల్గా 2 కేజెస్ 2 కేజెస్ అలా వేసుకున్నాం అనుకోండి, వాళ్ళు సరిగ్గా వాడకుండా, నేను చూసాను నా కళ్ళారా, పురుగులు పట్టేసి హస్బెండ్కి తెలియకుండా పడేస్తున్నారు. ఆయనకేమన్నా ఊరికే వస్తుందా మనీ? కష్టపడి సంపాదిస్తేనే కదండి వస్తుంది. అది మన మనీ. హస్బెండ్ సంపాదిస్తేనే మనం ఎవరు సంపాదించినా అది మన ఇంటి మనీ, మనం కష్టపడి సంపాదించిన మనీని దాన్ని జాగ్రత్త చేయడంలో Ladies కి రోల్ ఉంది కదండి. మనం ఎలా పడితే మగవాళ్లే కదా తెచ్చిస్తున్నారని వండకూడదు కదా, మన మనీనే కదా వేస్ట్ అవుతుంది. అందుకని జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. అలానే ఆయిల్ కొంతమందిని చూశానండి, పప్పుచారులో పప్పులోకి ఫ్రైలో యూజ్ చేసేంత ఆయిల్ బాగా ఇంత ఆయిల్ పోసేసి తిరగమాత పెడుతున్నారు. పప్పుకి పప్పుచారుకి అంత అవసరం లేదండి. మీరు అనుకుంటారు అది టేస్ట్ని ఇస్తుంది నూనె ఎక్కువ వేస్తే అని, అలా ఏమీ కాదు. దేనికి ఎంతో ఇప్పుడు ఫ్రైకి, గారెలకి, పూరీలకి వీటికి ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా. ఇలాంటి వాటి దగ్గర మనం తగ్గించాలి. ఇంతంత ఆయిల్ మనం యూజ్ చేసినట్లయితే మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. ఆయిల్ ఎక్కువ తినకూడదండి. అందువలన ఎక్కువ వాడే దగ్గర ఎటు వాడే అవ్వాలి. ఇప్పుడు గారెలకు పూరీలకు తక్కువ వేస్తే బాగుంటుందా? బాగోదు. కరెక్ట్గా వేయాలి. అదే కూరలకు వచ్చేటప్పటికి తక్కువగానే యూజ్ చేయండి, మరి ఎక్కువ ఆయిల్ తినకూడదు మనం. అలాంటప్పుడు మనకు ఆయిల్లో కూడా మనీ ఎక్కువగా సేవ్ అవుతుంది. ఎలా పడితే అలా చేస్తే ఆయిల్ ఎక్కువ కొనాల్సి వచ్చింది. 3 kgs నుంచి 4 kgs కూడా కొనాల్సి వచ్చింది. అది కరెక్ట్గా వాడితే ఒక 1 kg తగ్గిస్తే మనకు ఆ 1 kg money దొరికిద్ది కదా. అలానే ఈ పప్పులు ఎక్స్ట్రా చెప్పాను కదా, అవి అవాయిడ్ చేస్తే ఎంత కావాలో అంత తెచ్చుకున్నట్లయితే పురుగులు బట్టి పాడేయకుండా అక్కడ మనీ మనకు సేవ్ అయ్యిద్ది. ఇలా చూసి మనం ఎక్కువ తినేవి ఎక్కువగాను, తక్కువ తినేవి తక్కువగాను చేసుకున్నట్లయితే మనీ మనకి సేవ్ అయ్యిద్ది, వేస్ట్ చేయకుండా. నెక్స్ట్ vegetables దగ్గరికి వచ్చారంటే కొంతమంది చూసారంటే ఏ వెజిటేబుల్ తీసినా కూడా హాఫ్ కేజీ తీస్తారు. ఏంటంటే మీరు తినొద్దంటారా అంటే అలా కాదండి. ఇప్పుడు కూరగాయల్లో 2 ఉన్నాయి. ఇష్టపడి తినే ఉంది. ప్రతి వస్తువు అంతే, ఇష్టపడి తినేది ఉంది, ఇష్టపడకుండా తినేవి ఉన్నాయి. ఇష్టపడి తినేది మీరు హాఫ్ కేజీ చేసి వండారనుకోండి, 2 పూటలు శుభ్రంగా ఇష్టంగా అందరు తింటారు. అదే కొన్ని వెజిటేబుల్స్ని లైక్ చేయరు. అలాంటిది పావు కేజీ తీసుకొని వండారనుకోండి, ఒక పూట తింటారు చాలు. దానిపైన మీరు నైట్ పెట్టారనుకోండి, అబ్బా మధ్యాహ్నం ఇది నైట్ మళ్ళీ తీసుకొచ్చావా, ఇవి నాకు నచ్చనే నచ్చదు, ఇది అసలు నువ్వు ఎందుకు చేసావు అని గొడవ పెట్టుకుంటారు. అలా కాకుండా అదొక పావు కేజీ చేసి పెడితేనే చాలు. అర కేజీ చేసి వేస్ట్ తినకుండా వదిలేస్తారు. అది మరుసటి రోజుకు మనం పడేయాల్సి వచ్చింది. లేకపోతే మనం ఒక్కళ్ళమే అంత తినగలమా? తినలేము. అలాంటప్పుడు అది పావు కేజీ కొని ఇలా మనం చూసి చేసుకున్నట్లయితే వెజిటేబుల్స్లో కూడా బోల్డ్ మనీ మనకు సేవ్ అయిద్దండి. ఇష్టమైంది బాగా అందరు ఇష్టపడేది మంచిగా వండి పెట్టండి. ఇష్టం లేదు అయితే ఈ వెజిటేబుల్ మనం కంపల్సరీ తినే అవ్వాలి, ఇది హెల్త్కి చాలా మంచిది అనుకున్నప్పుడు అది ఒక్క పూట తినేలాగా వండుకోండి. ఇలా చూసి ప్లాన్ చేసుకున్నట్లయితే మనం చక్కగా ఫ్యామిలీ మంచిగా రన్ అవుతుంది. అలానే మనీ కూడా వేస్ట్ అవ్వకుండా ఎంతో కొంత మనం సేవ్ చేయొచ్చండి. అలానే గ్రాసరీస్ కొనేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా ఇది చెప్పుంటా. చెక్ చేసుకొని కొన్నిట్లో ఒక పావు కేజీ కందిపప్పు మిగిలిందనుకోండి, 2 కేజీలు కొనేవాళ్ళు 1.75 కొనండి, పావు కేజీ అవాయిడ్ చేసేయండి ఆయిల్.
ఆయిల్ ఒక కవర్ ఉంది, జాగ్రత్తగా వాడాము, ఒక కవర్ మిగిలింది అనుకున్నట్లయితే 3 కవర్లు కొనేవాళ్ళు 2 కవర్లు కొనుక్కోండి, ఒక కవర్ మనీ మీకు savings అవుతాయి. ఇలా చూసి మనం జాగ్రత్తగా అన్నిటిని గమనించి చేసినట్లయితే మనకి చాలా మనీ మిగిలిద్దండి. అలానే మా అమ్మ వాళ్ళ దగ్గర చెప్పాను కదా బేరం ఆడతారని, మా ఇంటి ముందు కూరగాయలు అతను వస్తాడండి. అతను వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేనే కొన్నాను అతని దగ్గర. ఆ తర్వాత అందరు కొనటం స్టార్ట్ చేశారు. ఏం చేస్తాడంటే 20 రూపీస్ చెప్తాడండి ఏది తీసినా కూడా. పక్కన షాప్లోనే కొల్లగొడతారనుకుంటే ఈయన కూడా అలానే చెప్తూ ఉంటాడు. నేను అడిగాను, పక్క షాప్లోనే వాళ్ళే ఎక్కువ రేట్లు 15 రూపీస్కి ఇస్తున్నారు, మీరేంటండి 20, 25 చెప్తున్నారు, 15కి ఇస్తారా ఇవ్వండి, లేకపోతే వద్దు నేను అక్కడే తెచ్చుకుంటాను అనగానే, లేదమ్మా వాళ్ళు ఎక్కువగా తెచ్చి అమ్ముతూ ఉంటారు అందుకని తక్కువ రేటుకి ఇస్తారు, నేను కొంచెం కొంచెం తెస్తాను అందుకని ఎక్కువ రేటుకి అమ్ముతానన్నాడు. అప్పుడు నేనేమన్నానంటే, నాకు ఇవన్నీ అనవసరం అండి, నేనేం చేస్తాను అన్ని చోట్ల ఎంత రేట్ అమ్ముతుందో అదే ఇస్తాను, కానీ మీరు కొంచెం తెచ్చుకొని అమ్ముతున్నారని మీకు నేను ఎక్స్ట్రా 5 రూపీస్ ఇవ్వలేను కదా. ఇప్పుడు 2 అడుగులు వేసానంటే నాకు షాప్ వచ్చింది, అక్కడికెళ్తే నాకు 5 రూపీస్ నుంచి 10 రూపీస్ సేవ్ అయింది, మీ దగ్గర తీసుకుంటే నాకు లాస్. అక్కడ ఇచ్చే రేటు ఇస్తారా ఇవ్వండి, లేకపోతే వద్దు, ఇలానే చెప్పేస్తాను. సరేనమ్మా అని చెప్పేసి 15 రూపీస్కి ఇస్తాడండి. 25 రూపీస్ అంటే నాకు 10 రూపీస్ మిగిలింది, లేక 20 అంటే 5 రూపీస్ మిగిలింది. మిగిలిన వాళ్ళు ఎంత అని చెప్పేసి అలానే కొనుక్కుంటూ ఉంటారు అతను చెప్పిన రేటుకి. అది వాళ్ళ ఇష్టం, మనకు అనవసరం. నేను సేవ్ చేయగలిగానా 5 10 అదే నాకు కావాల్సింది. అందరికీ చెప్పను నేను కొన్న తర్వాత ఎందుకు ఇంత మనీ ఇచ్చి కొన్నారని నేను చెప్పను, అది వాళ్ళు ఇష్టపడి కొనుక్కుంటున్నారు, వాళ్ళకి వాళ్ళకి సంబంధించి. అలా కొన్ని చోట్ల బేరం ఆడితే కొంచెం తగ్గించిస్తారు, 1-2 రూపాయలని తగ్గిస్తారు. కొన్ని చోట్ల కొన్ని వస్తువులు వచ్చి మనం బేరం ఆడినా కూడా తగ్గించరండి. ఏమంటే ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళామనుకోండి ఫిక్స్డ్ రేట్, అది మనం అలా తీసుకోవాల్సింది. ఇలా కనుక చూసి జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క లేడీస్కి ఎంతో కొంత అమౌంట్ సేవ్ అవుతుంది. దాన్ని మీరు savings లో వేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. మన సబ్స్క్రైబర్ అడిగారు, ఫెస్టివల్ వస్తుంది కదా బట్టలు కొనుక్కోవాలి చెప్పండి అని. నేను నెక్స్ట్ వీక్ చెప్తానండి, అదొక వీడియోగా చేసి పెడతాను, ఇందులో వద్దు, ఎందుకంటే నాకు అప్లోడ్ అవ్వదు. క్లైమేట్ ఇలా ఉంది కదా, బయట పెట్టాలి, వర్షం పడుతుంది, ఫోన్ తడిచిపోయింది, అందుకని ఇంతటితో ముగించేస్తున్నా. మీకు ఇది యూస్ఫుల్గా ఉంటున్నట్లయితే తప్పకుండా నాకు లైక్ ఇచ్చి కమెంట్స్లో పెట్టండి, సరేనా? అలానే తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.